హలో అండి, welcome back to my channel. Chicken liver fry. Chicken లివర్ని ముందుగా నీట్గా కడిగేసుకొని మనకు కావాల్సినంత సైజులో పీసెస్లా కట్ చేసుకోవాలి. అందులోకి ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా కట్ చేశాను. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టేసి ఆయిల్ వేసుకొని 2 మీడియం సైజు ఆనియన్స్ ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. ఇందులోనే పచ్చిమిర్చి కూడా వేసి ఆనియన్స్ కొంచెం కలర్ మారేంత వరకు వేయించుకోవాలండి. ఇది మనము చికెన్ ఫ్రై ఎలా చేసుకుంటామో అలానే, కాకపోతే తొందరగా అయిపోతుంది. ఇది కొంచెం వేగిపోయిన తర్వాత అందులోకి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, అలాగే పసుపు వేసుకోవాలి. ఇవి వేసి ఒకసారి కలిపేసుకోవాలి. అందులోంచి పచ్చివాసన పోయిన తర్వాత మనము ముందుగా లివర్ కడిగి కట్ చేసి పెట్టుకున్నాం కదా, అదైతే యాడ్ చేసుకోవాలి. చిన్నగా పీసెస్ కట్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా అలా కూడా ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసి వేసుకున్నాను. ఒకసారి ఇలా ఆయిల్లో అంతా కలిపేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాం కదా, కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి, లేదంటే కింద అడుగంటుతుంది. ఇలా ఒకసారి కలిపేసుకొని కొంచెం ఉడికిన తర్వాత అందులోకి సరిపడా కారం, ఉప్పు వేసుకుంటున్నాను. కారం మీకు టేస్ట్కి సరిపడా వేసుకోండి, నాన్ వెజ్ కాబట్టి కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. నేను ఎక్కువగానే వేసాను, ఇంకో వీడియో క్లిప్ యాడ్ చేయడం చూసుకోలేదు. ఉప్పు కూడా వేసి అలాగే కొద్దిగా గరం మసాలా వేసేసుకొని ఒకసారి కలిపి ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. కారం ఉప్పు వేసిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. ఇది ఆయిల్ పైకి వచ్చిన తర్వాత అందులోకి కొద్దిగా కొత్తిమీర, పుదీనా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అంతే, ఒకసారి కలిపేసుకుంటే మనకి చికెన్ లివర్ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. ఇది సైడ్ డిష్గా కానీ మనము చపాతీతో కానీ పూరీతో కానీ తినొచ్చు, లేదంటే రైస్లో కూడా కలుపుకొని తినొచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.